పాతోడు పోయిండు, కొత్తోడు వచ్చిండు అని రైతులు సంబరాలు చేసుకోవాలి, కానీ కాంగ్రెస్ నాయకులు సంబరాలు చేసుకుంటున్నారని బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఒక్క సంవత్సరంలో కాంగ్రెస్ చేసింది ఏమీ లేదని, ఆరు గ్యారంటీలు ఫెయిల్ అయ్యాయన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని రంగాల్లో విఫలం చెందిందని తెలిపారు. బీజేపీ ప్రభుత్వం నుండి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన నిధులు వేల కోట్లలో ఉన్నాయన్నారు.
తెలంగాణ కొత్త ప్రభుత్వం వచ్చి ఏడాది ఆయే. పాతోడు పోయిండు, దోసుకున్నోడు పోయిండు, కాళేశ్వరం కట్టినోడు పోయిండు, వాడు పోయిండని ఎంతో సంబరాలు. కొత్త ప్రభుత్వం వచ్చింది, అది మాది కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇంతో అంతో ఆశ ఉండే రైతాంగం మొత్తము కా చాలా మంది కాంగ్రెస్ సపోర్ట్ ఇచ్చినప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు ఎంతో ఆశ పెట్టుకున్నారు. వాళ్ళేమో మీ నుంచి దివాలా తీసిన రాష్ట్రమే ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రు, ఒక్క గ్యారంటీ చక్కగా పెట్టుకుంటలేరు. ఏదో గింత ఇంత ఇంత ఇచ్చి ఇచ్చి గ్యారంటీలు మేము అమలు చేసినామని. ముఖ్యంగా రుణమాఫీ ఏమన్నారు, రాగానే ఇప్పుడు డిసెంబర్ అన్నారు, జనవరి అన్నారు, ఫిబ్రవరి అన్నారు, మార్చి, ఇప్పుడు ఏంది ఏడాది అయిపోయి ఇప్పటి వరకు అమలు కాలేదు. నిజంగానే రై రుణమాఫీ కావాలంటే నలభై వేల కోట్లు కావాలి.
సార్, మీ పోరాటం టీఆర్ఎస్ మీదనా కాంగ్రెస్ పైన రాష్ట్రంలో?
మాకెవ్వరితో పోరాటం, మేము ప్రజల పక్షాన ఉన్నాము, మా పార్టీని బలంగా చేసుకుంటూ వస్తూనే ఉన్నాము. వాళ్ళు వాళ్ళు కొట్లాడుకుంటున్నారు, బూడిదల పడి పొర్లుతున్నారు, ఓర్రోరు తిట్టుకుంటున్నారు. మేము ఎవరిని తిట్టలేము, మేము ఓన్లీ అడుగుతున్నాము, మీ ఆరు గ్యారంటీలు ఏమయ్యి? మీరు ఎంతోమందికి ముప్పై శాతం నలభై శాతం వచ్చింది, సగం కంటే ఎక్కువ మంది రైతులకు రానే రాలేదు. అయితే ఇప్పుడు రైతు పండుగ చేసుకుంటున్నా. రైతు పండుగ రైతులు చేసుకోవాలయ్యా, రాజకీయ పార్టీలు కాదు. అరే మా ఇంట్లో సంబరాలు అయితే నేను చేసుకోవాలి, మీరు వచ్చి మా ఇంట్లో సంబరాలు చేసుకునేది. రైతుల సంబరాలు రైతులు చేసుకోవాలి. వాళ్ళు ఏడాది బచాయించిపోయినాం రాని పండుగ చేసుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏడాది అయిపోయిందని పండుగ చేసుకుంటే చేసుకోండి, కానీ రైతు సంబరాలు కాదు. అందరు రైతాంగము కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకం.
ఇది రైతుల పండుగ అని చెప్తున్నారు సార్ ముఖ్యమంత్రి.
గదే అంటున్నా, రైతుల పండుగ ఎవరు చేసుకోవాలి?
ఆ.
రైతులు చేసుకోవాలి. రాజకీయ నాయకులు కాంగ్రెస్ పార్టీ చేసుకోవద్దు. రైతుల పండుగ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసుకుంటారు, అన్ని ఇచ్చేస్తాం, అన్ని సాధించడమని. రైతాంగమేమో వాళ్ళ వాళ్ళ మీద ఆశ ఉండే, ఇప్పుడు నిరాశ అయిపోయింది. రైతాంగం మొత్తం వ్యతిరేకత అయిపోయింది. ఈరోజు ఈరోజు తెలంగాణ రైతాంగం బతుకుతుందంటే బీజేపీ వల్లనే. ఎట్లా అని అడగండి, ఒక్కొక్క రైతు కుటుంబానికి అరవై మూడు నుంచి డెబ్బై ఐదు వేలు ఏడాదికి ఇస్తున్నాం. ఎందుకంటే దాదాపు నలభై లక్షల రైతు కుటుంబాలు ఉన్నాయి. మేమెంత మేము ఇరవై మూడు వేల కోట్లు మద్దతు ధర ఇచ్చి కొంటున్నాము. ఎందుకు అది ఇచ్చు కొంటున్నా కొంటున్నారు కాదు, అసలు భారతదేశంలో వరి అవసరం ఉన్న దానికంటే ఎక్కువ పండిస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణలో మనం తినేది యాభై లక్షల టన్నులు అంటే నలభై ఐదు యాభై లక్షల టన్నులు అంటే పండించేది రెండు కోట్లు మూడు కోట్లు. అవసరం లేకున్నా కూడా రైతులను ఆదుకుంటందుకు ఇరవై మూడు వేల కోట్లు ఇచ్చి కొంటున్నది ప్రతి ఏడాది.
అదే కాక యూరియా, డిఏపి రెండు వేల నాలుగు వందలది ఓన్లీ మూడు వందల రూపాయలకు ఇస్తున్నది, అని తొంభై శాతము. తర్వాత ఎన్నో ఆరు వేల రూపాయలు ఇస్తున్నది. ఇవన్నీ కూడా రైతులు ఇవన్నీ లెక్క పెడితే ఒక్కొక్క రైతు కుటుంబానికి అరవై మూడు వేల కోట్ల కంటే ఎక్కువ ఇస్తున్నాం. అదే కాక మన్రేగా, మన ఉపాధి హామీ మొత్తం మేమే ఇస్తున్నాం, మొత్తం అదో పన్నెండు వేల కోట్లు. ఇవన్నీ కూడా చూస్తే గ్రామీణ ప్రాంతాన్ని, రైతాంగాన్ని ఆదుకుంటుంది. ఎందుకు ఇక్కడ వికారాబాద్ చూడండి, వికారాబాద్ మున్సిపాలిటీ చూడండి, వికారాబాద్ మున్సిపాలిటీ ఎట్లా నడుస్తుంది, ఈ రోడ్లు, నల్లాలు, కరెంట్ ఎట్లా నడుస్తుంది? కేవలము ఇక్కడ ఉన్న వికారాబాద్లో ఉన్న వాసులు వాళ్ళ ఇంటి పన్నులు, లేకుంటే ఈ బిజినెస్ ఉంటే ఆ బిజినెస్ ట్యాక్స్ దీని మీద నడుస్తుంది. కే రాష్ట్రం నుంచి ఇచ్చేది ఏడాది నుంచి ఒక్క నయా పైసా వికారాబాద్కు రాలేదు. వికారాబాద్ మున్సిపాలిటీ ఒక్క నయా పైసా. మొన్న రివ్యూ చేస్తా మొత్తం వచ్చింది, సంఖ్యలు కూడా చూపెడతా. ఈ వికారాబాద్ నడిచేది కేవలము ఇక్కడ ఈ మనమేమో పన్నులు కడతారు, ఆ పన్నుల వల్లనే ప్లస్ ఇన్కమ్ ట్యాక్స్ కడతారు, ప్లస్ జిఎస్టీ కడతారు. కానీ కేవలం ఇక్కడ పన్నులు కట్టినవి ఇక్కడనే. రాష్ట్రం నుంచి మ్యాచింగ్ గ్రాంట్స్ రావాలి, అవి రాలేదు. కేంద్రం నుంచి వస్తున్నాయి, రాష్ట్రం నుంచి హండ్రెడ్ పర్సెంట్ రావాలి, కేంద్రం నుంచి ఫిఫ్టీ పర్సెంట్. ఓన్లీ కేంద్రం ఇచ్చినాయి అండ్ ప్రజలు ఇచ్చినాయి. తెలంగాణ ప్రభుత్వం నా పైస ఇవ్వలేదు వికారాబాద్.